లక్ష్మీ విహారి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఆదికేశవులు అక్కడికి వస్తాడు. దూరంగా వీళ్ళ మాటలు వింటూ ఉంటాడు. మీరు నన్ను భార్యగా అంగీకరించలేదని, భార్య స్థానంలో చూడలేదని ఆ విషయం తెలిసినందుకే మా నాన్న ఇంత బాధపడుతున్నాడు. కానీ మీరు సహస్రమ్మ మెడలో తాళి కట్టారని తెలిసిన, సహస్రమ్మ కడుపుతో ఉందని తెలిసిన మా నాన్న ఏమైపోతాడో విహారి గారు, ఆ దానికోసమే నాకు చాలా భయంగా ఉంది అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆదికేశవులు అదంతా విని చాలా షాకింగ్గా తన చేతిలో ఉన్న గిన్నెని కింద పడేసి మరి చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. ఆ గిన్నె కింద పడిన శబ్దం విని వీళ్ళిద్దరూ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఆదికేశవులు ఉంటారు. ఆదికేశవులు మొత్తం వినేశాడని తెలుసుకొని ఇద్దరు చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. మొత్తానికి ఆదికేశవులకి లక్ష్మి పరిస్థితి ఏంటో కంప్లీట్గా అన్ని విషయాలు తెలిసిపోయాయి. మరి ఇప్పుడు ఏం జరగబోతోంది? విహారిని ఇంట్లో నుండి తరిమి కొడతాడా? లక్ష్మీ విహారిని ఒకటి చేస్తాడా? అసలు లక్ష్మి కడుపులో పెరుగుతున్న బిడ్డ పరిస్థితి ఏంటి? ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.